హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్. మధు.
మధు. ఏం చేస్తుంటారు?
మేము వ్యవసాయం.
వ్యవసాయం. ఆ, చూస్తే యంగ్గా ఉన్న వ్యవసాయం ఏంది?
డిగ్రీ అనుకుంటే డిగ్రీ డిగ్రీ అయిపోయింది, ఖాళీగానే ఉండే అంటే వ్యవసాయం.
జాబ్ అలాంటిది ఏం ట్రై చేయట్లేదా?
ఇంకేం ట్రై చేస్తలేను ప్రజెంట్ అయితే.
ట్రై చేయట్లేదు. వ్యవసాయం చేస్తుంటే ఎట్లా అనిపిస్తుంది? అంటే చాలామంది వ్యవసాయం అంటే ఆ, కొందరు యూత్ వాళ్ళు ఎట్లుంటారు, మా ఫాదర్ ఒక రైతు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతూ ఉంటారు. అలాంటిది మీరే ఒక రైతుగా మీరే వ్యవసాయం చేస్తుంటే ఆ ఫీల్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
వ్యవసాయం చేసుకుంటే బాగానే ఉంది.
ఉమ్,
అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో బాగుండే, కానీ ఇప్పుడు కొంచెం వాటర్ లేక పొలాలన్నీ ఎండిపోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు కొంచెం బాగాలేదు వ్యవసాయం. అప్పుడు బాగుండే, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగుండే.
అప్పుడు
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక వాటర్ లేవు, పొలాలు ఎండిపోయినాయి, ఇప్పుడు బాగాలేదు, వాటర్ రావట్లేదు.
ఓకే. ఉమ్, ఉమ్. వాటర్ రావట్లేరు. ఎన్ని ఎకర్స్ ల్యాండ్ ఉంది బ్రో?
మాకు సిక్స్ ఉన్నది, సిక్స్ ఫైవ్ చేసినాం.
సిక్స్.
ఫైవ్ చేస్తే త్రీ ఏకర్స్ ఎండిపోయింది, టూ ఏకర్స్ ఉన్నాయి.
ఫైవ్ ఎకర్స్ వేస్తే
త్రీ ఏకర్స్ ఎండిపోయింది, టూ ఏకర్స్ ఉన్నాయి.
ఓకే. ఎంత లాస్ అయినారు?
ఎంత లేని ఒక వన్ ల్యాక్ అట్లా.
వన్ ల్యాక్ లాస్ అయినారు. ఉమ్. ఎట్లా అనిపించింది ఆ- ఆ టైంలో? ఎందుకంటే రైతు అనంటే ఒకప్పుడు రైతు బంధు వస్తుండే కాబట్టి కవర్ అయిపోతుండే.
రైతు బంధు కూడా సరిగా పడలే మాకు,
ఉమ్. రైతు బంధు రాలేదు.
పడలే.
త్రీ ఎకర్స్ వరకు పడ్డది కదా. ఉమ్.
అంతే, ఫైవ్ ఇయర్స్ వరకు పడలే.
ఉమ్. సో ఈసారి ఎంపీ ఎలక్షన్స్ కదా, ఓటు హక్కు ఉందా మీకు?
ఉంది.
సో ఎ- ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
Vinod Kumar.
వినోద్. ఎందుకని?
Vinod Kumar ఒకప్పుడు పార్లమెంట్లో క్వశ్చన్ కానీ ఆయన బాగా చేస్తాడు.
ఉమ్. ఓకే.
Bandi Sanjay అంటే ఏం అభివృద్ధి చేయలే, ప్లస్ మళ్ళీ ఆయన కూడా మా ఉస్మానాబాద్ కానీ ఎక్కడికైనా ఏం అభివృద్ధి చేయలే.
ఉమ్. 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 అంటే ఇప్పుడు మీరు చూస్తే యూత్ కనిపిస్తుంది కదా, చాలా మంది యూత్ బండి సంజయ్కి అట్రాక్ట్ అయినారు కదా, మళ్ళీ మీరు ఎందుకు అట్రాక్ట్ అవ్వలేరు?
ఓకే. మేము ఆయన ఏం అభివృద్ధి చేయలే కదా మాకు.
ఉమ్.
కా మేము ఏం లేదు, మాకైతే ఒక పని కూడా చేయలేదు ఉస్మానాబాద్లో.
నిజంగా చేసింది ఏం లేదా? ఉమ్. కానీ రోడ్లు వేయించినాము, స్మార్ట్ సిటీ తీసుకొని వచ్చినాము, ఉమ్, మళ్ళీ వాళ్ళు ఎందుకు చెప్పుకుంటున్నారు?
అవన్నీ Vinod Kumar సార్ చేసినాయి, Bandi Sanjay ఏం తేలే. వాళ్ళు ప్రచారం కోసం చెప్పుకున్నారు అంతే, కానీ వాళ్ళు ఏం తేలే.
ఉమ్.
Vinod Kumar సార్ అన్ని చేసిండు, ఈసారి మేము అందరం ఆయనకి ఓటేస్తామని యూత్ కూడా అందరూ ఈసారి వినోద్ కుమార్కి సపోర్ట్ ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఓకే. సింపతి కూడా ఓట్లు ఓట్లు పడతాయి అనుకోవచ్చా ఈసారి? అంటే Karimnagar లో కానీ ఆ, పడవంటారా?
పాడే
మోదీని చూసి ఓట్లు వేయరా?
Bandi Sanjay ఈసారి Karimnagar లో మాత్రం అలాంటి లేదు, యూత్ మొత్తం Vinod Kumar సార్కి వేస్తారు ఈసారి.
ఉమ్. ఎందుకని అట్లా? ఎందుకు అంత ఆపోజిషన్ ఎందుకు అయిపోయినారు?
అయిపోయింది. అప్పుడంటే Bandi Sanjay యూత్ చేస్తారని యూత్ అందరూ సపోర్ట్ చేశారు, కానీ లాస్ట్కి ఏం చేయలే.
ఓకే. ఉమ్.
సేపు అయ్యేసరికి అందరూ అనుకుంటారు బండి సంజయ్కి లేదు, వినోద్ Vinod కుమార్కి వేస్తేనే అభివృద్ధి జరుగుతుందని అనుకుంటారు.
ఉమ్. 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 మేము ఒకటి యూత్ దగ్గర నుంచి ఒక ఇన్ఫర్మేషన్ అడిగి తెలుసుకుందాం అనుకుంటా. నార్మల్గా Bandi Sanjay వెనుక వెళ్ళిన యూత్ పిల్లలు కానీ కనీసం టీకి కూడా వాళ్ళ జోబుల నుంచి పెట్టుకో పెట్టుకున్న పరిస్థితి వరకు వచ్చినామని చెప్పేసి అన్నారు. నిజంగానే ఆ పర్సన్ వెనకాల ప్రచారాలకి తిరిగితే అలాంటి కనీసం వాటర్ బాటిల్స్ అలాంటివి ఏమి ఇస్తాడా, ఇయ్యడా?
ఏమో మనది మనం ఎప్పుడు పోలే కానీ ఐడియా లేదు.
ఐడియా లేదు.
సో మీ ఫ్రెండ్స్ రెస్పాన్స్ ఎట్లుంది మళ్ళీ?
దాదాపు మా ఫ్రెండ్స్ ఈసారి మొత్తం Vinod Kumar కి అని అంటున్నారు.
వినోద్ అంటే ఎందుకు చూస్ చేసుకుంటున్నారు వినోద్ని?
సార్ అంటే కొంచెం అభివృద్ధి చేస్తుంది కదా, అప్పుడు కానీ స్మార్ట్ సిటీ కానీ కేబుల్ బ్రిడ్జ్ ఏదైనా మన Karimnagar అన్నీ చేసిండు.
ఓకే
ఇక వినోద్ మన Bandi Sanjay ఏం చేయలే.
ఓకే
అదే దానికోసం అప్పుడు యూత్ అందరూ Bandi Sanjay వేసి మేము లాస్ అయినా మన అభివృద్ధి కాలే అని చెప్పి ఈసారి Vinod Kumar వేసి మన Karimnagar అభివృద్ధి చేసుకుందామని అందరూ అట్లే ఉన్నారు.
Thank you.
Thank you.